దండం పెట్టి మరీ చెప్తున్నా, ఆడపిల్లలకి, ఆడపిల్లల తల్లిదండ్రులకి, మగపిల్లలకి, మగపిల్లల తల్లిదండ్రులకి. ముందు మగపిల్లల విషయంలో మీ పిల్లలు వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఒకసారి గమనించండి. ఇక ఆడపిల్లలకు సంబంధించి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు ఏంటి ఒకసారి చూసుకోండి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అరే ఉన్నది ఒక్కొక్క లైఫ్లో, ఈ ఒక్క లైఫ్లో ఏ చిన్న తేడా జరిగినా ఐదర్ చనిపోవటమా లేదా కేసులు ఇరుక్కోవటమా అన్యాయంగా బలైపోతారు. అనంతపురంలో తన్మయ్ అని చెప్పేసి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్, తనకి ఆల్రెడీ బాలు, దీపక్, నరేష్ అనే వాళ్ళలో ఒకరితో పరిచయం ఉంది. ఇందులో బాలు అనేవాడు ఈ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంటే ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో గతంలో కేసు కూడా పెట్టారంట ఈ అమ్మాయి తల్లిదండ్రులు. బట్ చర్యలు తీసుకోలేదండి, దానివల్ల ఈరోజు ఇంత దారుణం జరిగింది అన్నారు. మొన్న మూడో తారీఖున night around seven thirty eight eight thirty ఆ సమయంలో ఆ అమ్మాయి ఈ బాలు, దీపక్, నరేష్ అనే వాళ్ళలో ఒకరితో బైక్ మీద వెళ్తుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇంటికి రాలే. నాలుగో తారీఖున వెళ్ళి కంప్లైంట్ రేస్ చేశారు. వెతుకుతూ వెతుకుతూ ఉంటే చివరికి ఏడవ తారీఖున అనంతపురం బళ్ళారి రూట్లో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఆ అమ్మాయి బాడీ దొరికింది. ఏ రకంగా? మొత్తం యాసిడ్ బస్ తగలబెట్టేశారు, శరీరం అంతా బొబ్బలు. అది చూసి అసలు వాళ్ళ అమ్మా నాన్నతో అల్లల్లాడిపోయారు. ఎందుకంటే గుర్తుపెట్టారు ఆ అమ్మాయి దాన్ని. తీరా విచారణ చేసినప్పుడు దీపక్ అనేవాడు దొరకలా, నరేష్ బాలు అనేవాడు దొరికారు. తెలిసింది ఏంది అంటే ఆ అమ్మాయిని ఘోరంగా బీరు బాటిల్తో తలల పగలగొట్టి ఇంకా ఘోరంగా బండరాలతో ఇది చేసి యాసిడ్ పోసి తగలబెట్టారు. అంటే ఘోరాతి ఘోరంగా వేధించి మరీ చంపారు. వీళ్ళని ఏం చేయాలండి అసలు? ఇప్పుడు నేను అడుగుతున్నా చంద్రబాబు గారిని, ఇటువంటి వాళ్ళని కూడా మీ మార్క్ ఎన్కౌంటర్ అంటే వాళ్ళంతా వాళ్ళు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు, అలా చేద్దామంటారా? ఇంత ఘోరంగా చేస్తుండగా వీళ్ళని సీన్ రీ రీకన్స్ట్రక్షన్ అది అంటారు చూసారా, అక్కడ వేసుకెళ్ళేసి ఎటు ఆడకదాకా వెళ్ళినప్పుడు వీళ్ళు యాసిడ్ పోసి తగలబెట్టే బ్యాచ్ కాబట్టి పోలీసుల మీద తిరగబడతారు. పోలీసుల మీద తిరగబడేటప్పుడు ఆత్మరక్షణ కోసం వాళ్ళని చంపడం తప్పే కదా. సో అటువంటిది ఏమైనా చేస్తారా? కొంత నచ్చవచ్చు నచ్చకపోవచ్చు ఈ వీడియోలో నేను మాట్లాడుతున్న విధానం కావచ్చు, చెప్పే విధానం. బట్ అసలు ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరమండి. ఎంత ఘోరమండి అసలు. అన్యాయంగా ఒక ఆడపిల్లని అసలు ఎలా చంపుతారు? ఇష్టం లేకుండా తాగటమే తప్పే, అట్లాంటిది ఇంత ఘోరంగా నమ్మించి తీసుకెళ్ళి చంపటం ఏంట్రా? అండ్ ఆడపిల్లలైనా సరే ఎందుకమ్మా మీరు వెళ్తారు టైం కాని టైంలో? అలా అని చెప్పేసి డే టైం వెళ్ళమని కాదు నేను చెప్పేది. వద్దమ్మా, మాట్లాడామా అంతే. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇంట్లో చెప్పండి, మీకంటూ ఒక మనిషి తోడు తీసుకొని వెళ్ళండి. అలా వద్దన్నప్పుడు అసలు వద్దు, వెళ్ళొద్దు. ఎన్నిసార్లు ఎంతమంది చనిపోతున్నా, ఎన్నిసార్లు నాలాంటి వాళ్ళు ఎంతమంది జాగ్రత్తలు చెబుతున్నా మరల మరల అవే రిపీట్ అవుతున్నాయండి. ఖచ్చితంగా దీపక్ నుండి దొరకాల. ఆ దీపక్ని, బాలు, నరేష్ ముగ్గురిని వాళ్ళు చనిపోయారన్న వార్త వస్తే ఆనందంగా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. అండ్ తన్మయ లాంటి వాళ్ళు ఇంకెవరూ చనిపోవద్దు, పాప మా తల్లిదండ్రులు.